రాష్ట్ర ప్రభుత్వం గత కొన్ని నెలలుగా జూడాలకు స్టైఫండ్స్ విడుదల చేయడం లేదని, ప్రభుత్వం వెంటనే స్టైఫండ్స్ విడుదల చేయాలని సిద్దిపేట జిల్లా జూడాల ప్రెసిడెంట్ ప్రత్యూష్ డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న జూడాలకు దాడులకు పాల్పడకుండా ఉండేందుకు రక్షణ కల్పించాలని వారన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట జూడాలు ధర్నా నిర్వహించారు. జూడాలకు సరైన సౌకర్యాలు కల్పించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తమ సమస్యలను పరిష్కరించాలని జూడాలు డిమాండ్ చేశారు. అత్యవసర సేవలు మినహాయించి అన్ని సేవలను నిలిపివేస్తున్నట్లు జూడాలు పేర్కొన్నారు.
రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజెస్లో ఉన్న junior doctors అందరూ స్ట్రైక్ మీద ఉన్నారు. దానికి స్ట్రైక్కి కారణాలు ఏంటంటే, ఫస్ట్ మా డిమాండ్ రెగ్యులరైజేషన్ ఆఫ్ స్టైఫండ్స్. ప్రతిసారి సంవత్సరాల నుంచి మాకు స్టైఫండ్ పడతలేవు మన నెలలకి. ఓ 2 నెలలు ఆగిన తర్వాత అధికారులకు రిక్వెస్ట్ చేయంగా చేయంగా వాళ్ళకి స్ట్రైక్ నోటీస్ ఇస్తే కానీ ప్రతిసారి స్టైఫండ్ వస్తలేదు. ప్రతిసారి ఇలాగే జరుగుతుంది. మాకు ఇప్పుడున్న వయసుకి junior doctors అంటే 25 ప్లస్సే ఉంటారు. సో మాకు ఫైనాన్షియల్ బర్డన్ అనేది కుటుంబాలకు సపోర్ట్ చేయడం కానీ ఉంటుంది. ఈ వయసుకు వచ్చిన తర్వాత కూడా మాకు స్టైఫండ్కి టైంగా రాకపోవడం వల్ల చాలా ఫైనాన్షియల్ క్రైసిస్కి junior doctors అఫెక్ట్ అవుతున్నారు. దానివల్ల పర్సనల్లీ వాళ్ళు చాలా అఫెక్ట్ అవుతున్నారు. ఆల్రెడీ doctors ప్రొఫెషన్లో ఉన్న స్ట్రెస్కి, దానికి ఉన్న హార్డ్ వర్క్కి, లాంగ్ లెర్నింగ్ కర్వ్కి, ఎగ్జామ్స్ పోస్ట్పోన్ అవ్వడానికి చాలా అఫెక్ట్ అవుతున్న doctors కి కనీసం ఒక ఫ్యామిలీకి సపోర్ట్ కూడా చేయని స్థితిలో ఉన్నాము. ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేకుండా doctors చాలా అఫెక్ట్ అవుతూ ఉంటున్నాము. మా సపోర్ట్కి కూడా మా ఫ్యామిలీని కూడా మేము ఇంత వయసు వచ్చిన తర్వాత కూడా సపోర్ట్ చేయలేకపోతున్నాము. అది ఫస్ట్ డిమాండ్. సెకండ్, 2020లో కోవిడ్ ఫస్ట్ వేవ్, అప్పుడు ఫస్ట్ లాక్డౌన్ నడుస్తుంది. అప్పుడు వచ్చిన ఫ్లడ్స్లో ఉస్మానియా హాస్పిటల్ మొత్తానికి మూతపడిపోయింది. దానికన్నా ముందు నుంచే చాలా కంప్లైంట్స్ ఇస్తూనే ఉన్నాం, ఉస్మానియాకి కొత్త బిల్డింగ్ కావాలి అని. చాలాసార్లు సీలింగ్స్ doctors మీద, పేషెంట్స్ మీద పడ్డాయి, వాళ్ళు ఇంజూర్ అయ్యారు. కానీ ఇప్పటి వరకు ఒక సాలిడ్ స్టెప్ కానీ ఒక అష్యూరెన్స్ కానీ లేదు ఉస్మానియా కొత్త హాస్పిటల్ కట్టడానికి. మొత్తం తెలంగాణ స్టేట్లో ఎక్కడ ఏ పేషెంట్ ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఏ హాస్పిటల్లో ఉన్నా, ట్రీట్మెంట్ అఫోర్డ్ చేయగలిగినా లేనా అందరికీ ఒక్కటే హోప్ ఉంటుంది, ఎక్కడ ట్రీట్మెంట్ జరగకపోయినా ఉస్మానియాలో జరుగుతుందని. కానీ అందరికీ సపోర్ట్ ఇచ్చే ఉస్మానియా, తెలంగాణకి హోప్ ఉన్న ఉస్మానియా దీనమైన పరిస్థితిలో ఉంది. ఉస్మానియాకి కొత్త బిల్డింగ్ కావాల్సిందే. థర్డ్ డిమాండ్, హాస్పిటల్లో, government హాస్పిటల్లో వచ్చే పేషెంట్స్ కొందరు ట్రీట్మెంట్ అఫోర్డ్ చేయగలుగుతారు, కొందరు ఏమీ లేకుండా వస్తారు, ఫైనల్ రిసార్ట్ లాగా వస్తారు ఇక్కడ ట్రీట్మెంట్ కోరుకోవడానికి. అలాంటి government హాస్పిటల్లో చాలా బేసిక్ ఫెసిలిటీస్, ఇన్వెస్టిగేషన్స్ ఇంకా మెడిసిన్స్ లేకపోవడం వల్ల పేషెంట్స్కి doctors ఉన్నా కానీ సరిగ్గా ట్రీట్మెంట్ అందిలేకపోతున్నాము. దానివల్ల పేషెంట్ హెల్త్కి ఏం ఇంప్రూవ్ అవుతలేదు. అండ్ మేము మా ప్రొఫెషన్కి కూడా జస్టిఫై చేయలేకపోతున్నాం. మేము ట్రీట్మెంట్ చేయడానికి రెడీగా ఉన్నాం, కానీ బేసిక్ ఫెసిలిటీస్ ఇంకా బేసిక్ మెడిసిన్స్ లేకపోవడం వల్ల పేషెంట్స్కి ట్రీట్మెంట్ సరిగ్గా చెందట్లేదు. దానివల్ల వాళ్ళ కండిషన్ ఇంప్రూవ్ అవ్వట్లేదు. దానివల్ల ఇంకో కాంప్లికేషన్ ఏమొస్తుందంటే, పేషెంట్స్ ఇంప్రూవ్ అవ్వకపోవడం వల్ల doctors మీద దాడులు ఎక్కువవుతున్నాయి, doctors మీద వచ్చే ఇబ్బందులు ఎక్కువవుతున్నాయి.
ఎవరైనా ఎప్పుడైనా హాస్పిటల్లో ఉన్న doctor ఖాళీగా ఉండట్లేదు. 24x7 work చేస్తున్నారు. కొందరు 48 అవర్స్ వర్క్ చేస్తున్నారు, కొందరు 72 అవర్స్ వర్క్ చేస్తున్నారు. ఇంత వర్క్ చేసిన తర్వాత కూడా కొన్ని బేసిక్ ఫెసిలిటీస్ లేకుండా వల్ల పేషెంట్ ఎఫెక్ట్ అవుతుండు. దాంతోపాటు వచ్చే పేషెంట్ కూడా ఏం చేయాలో తెలియకుండా వల్ల వాళ్ళ కోపం డాక్టర్ల మీద ప్రజెంట్ చేసి చూపించి వాళ్ళ మీద అటాక్ చేయడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో డాక్టర్కి వర్క్ స్పేస్లో కానీ ఉన్న సేఫ్టీ లేదు. సో doctors చాలామంది ఇంజూర్ అవుతున్నారు, వాళ్ళు వాళ్ళ వర్క్ సరిగా చేయలేకపోతున్నారు. అదే మోటివేషన్లో కరెక్ట్గా హెల్త్ కేర్ ప్రొవైడ్ చేయలేకపోతున్నారు. లాస్ట్లీ బేసిక్ ఫెసిలిటీస్ మెడికల్ కాలేజెస్లో, హాస్పిటల్స్లో డాక్టర్స్కి లేవు. డాక్టర్స్కి సరిగ్గా హాస్టల్ ఫెసిలిటీస్ లేవు, లైబ్రరీస్ లేవు, హాస్పిటల్లో డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ లేవు, డ్యూటీ డాక్టర్స్కి ఉండడానికి రూమ్ లేవు. ఎట్ the end తినడానికి కనీసం మంచి ఫుడ్ కూడా లేదు. ఇలాంటివన్నీ పరిస్థితుల్లో స్టిల్ మేము ఉండి డ్యూటీస్ అవాయిడ్ చేయకుండా మేము హెల్త్ కేర్ ప్రొవైడ్ చేస్తున్నాం. మేము ఫైట్ చేస్తుంది చాలా బేసిక్ నీడ్స్. ఇది పెద్ద విషయం కాదు, మా కోసం మేము లగ్జరీస్ అడగట్లేదు. ఇది చాలా బేసిక్ నీడ్స్. ఇది మాకు అందిస్తే మేము ఇంకా బెటర్ హెల్త్ కేర్ ప్రొవైడ్ చేయగలుగుతాం. ఇది మా కోసం కాదు, ఇది ప్రజల కోసం. Please support us. Strike ఇచ్చాము, ఇప్పటిదాకా అప్రోప్రియేట్ రెస్పాన్స్ రాలేదు. ప్రతిసారి మేము చూస్తున్నాం చేస్తున్నామని చెప్పారు, కానీ ఒక డెఫినెట్గా పేపర్ మీద నోటీస్ రాలేదు.